శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోః భగవతోఽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరఃసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు సేழிழைయార్ సెన్నిరైంజి అంగప్పరైహొండవాట్రయని పుదువై పైంగమలత్ తంతెరియల్ పట్టర్పిరాన్ కోదై సొన్న செங்கத் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుమగుత్తు చెల్వత్ తిరుమాలాల్ ఎంగుం తిరువరుల్ పెట్రు ఇంబెరువరెంపావాయ్. 10 మంది భాగవతులైన గోపికలను మేల్కొలపి నప్పిన్న పిరాట్టి పురుషకారంతో గోదాదేవి పరమాత్మను తనకు మనకు కావలసిన పరమపదాన్ని అక్కడి నిత్య కైంకర్యమును కోరుతూ 29 పాసురములను మనకు అనుగ్రహించింది. నేడు వాటి యొక్క ఫలశ్రుతిని మనకు చెబుతుంది. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై, ఎన్నో ఓడలు కలిగిన సముద్రమట. ఆ సముద్రమును చిలికిన స్వామి. అదేమిటి పాల సముద్రం చిలికింది దేవదానవులు కదా అంటే, వారికి అడుగడుగునా వచ్చిన అన్ని ఆపదలను పోగొట్టినవాడు. మందరగిరిని తానే తెచ్చాడు. ఆ గిరికి తానే ఆధారమయ్యాడు. విషం ఉద్భవిస్తే కేశీ విషస్య పాత్రేణ రుద్రేణ అపిబత్సహ అని వేదం చెప్పినట్లు రుద్రునిలో సర్వాంతర్యామి అయిన నారాయణునిగా తానే ఆ విషమును స్వీకరించి మరల అమృతమును ధన్వంతరిగా తానే ప్రసాదించి ఆ అమృతం కొరకు తగువు వస్తే తానే మోహినిగా తీర్చినవాడు. ఇంత చేసి కష్టే ఫలి అన్నట్లు ఆయన ఏమయ్యాడు అంటే మాధవనై, మా అనే లక్ష్మీదేవికి పతి అయ్యాడు. అటువంటి కేశవుని తింగల్ తిరుముఖత్తు సేళిళయార్ సెన్నిరైంజి, చక్కని చంద్రుని వంటి తిరుముఖ మండలములు కలిగిన గోపికలు ఎన్నో విలక్షణములైన ఆభరణములు ధరించి వచ్చారు. కూడారై పాసురంలో గోదాదేవి చెప్పినట్టు సూడగమే, తోల్వలయే, తోడే చెవిప్పూవే వంటి ఎన్నో ఆభరణాలు ధరించి సెన్రు ఇరైంజి వచ్చి నిన్ను స్తుతించారని అంగు అప్పరై కొండవాత్తై. అప్పుడు ఆ ద్వాపరయుగమున గోపికలు గోకులమునందు చేసిన వ్రతాన్ని విని అణిపుదువై భూమికి ఆభరణము వంటి శ్రీవెల్లిపుత్తూరులో శ్రీధన్వి నవ్యేపురే అనే గ్రామంలో పైంగమల తంతెరియల్ పట్టర్బిరాన్ కోదైసొన్న వికసించిన చక్కని పద్మాలమాల కలిగిన భట్టనాథుడైన బ్రాహ్మణోత్తముడైన విష్ణుచిత్తుని కుమార్తె ఎల్లప్పుడూ వికసించే పద్మముల మాల కలిగిన వాడట విష్ణుచిత్తుడు. అంటే అంతటి భక్తిభావం కలిగిన వాడని. ఏ విధంగా గజేంద్రుడు 1000 సంవత్సరాల పాటు ఎత్తిపట్టుకున్న ఆ పద్మము వాడిపోలేదట. శబరి రాముని కొరకు ఉంచిన పుష్పములు కూడా వాడలేదు. అది భాగవతుల భక్తి యొక్క మహాత్మ్యం. ఆ విధంగానే నిగనిగలాడుతున్న పద్మముల మాల కలిగిన విష్ణుచిత్తుడు. అందుకే కృష్ణదేవరాయలు ఆముక్త మాల్యదలో ద్వయసద్మ పద్మవదనుడు అంటారు. అంటే ద్వయమంత్ర సిద్ధి చేత నిత్యము వికసించిన ముఖపద్మము కలిగిన వాడు. అటువంటి పట్టర్బిరాన్ కోదై సొన్న. ఇందుకే తిరుప్పావైకి ఇంతటి మహాత్మ్యం. ఆ భట్టనారదుని కుమార్తె అయిన గోదాదేవి. నమ్మాళ్వార్లు పూర్తిగా స్త్రీగా నాయికాభావంతో వారి ప్రబంధాన్ని అనుగ్రహించిన చివర్లో కురుగూరు శఠగోపన్ సొన్న అన్నారు. అంటే అక్కడ మాత్రం వారు పురుషుడని చెప్పుకున్నారు. కానీ గోదాదేవికి అటువంటి స్థితి లేదు. అందుకే పట్టర్బిరాన్ కోదై సొన్న విష్ణుచిత్తుని కుమార్తె అయిన గోదాదేవి అనే చెప్పుకుంటుంది. సెంగల్ తమిళ్ మాలై ముప్పదుం తప్పామే ఇంగు ఇప్పరసురైపార్. చక్కని ద్రవిడ భాషలో కూర్చబడిన ఈ 30 పాసురాలను ఎవరైతే ఆ క్రమము తప్పక చదువుతారో అటువంటి భాగవతులందరూ ఈరిరెండు మాల్వరైతోళ్ సెంగన్ తిరుమగుత్తు సెల్వ తిరుమాలాల్ ఎంగుం తిరువరుల్ పెట్రు ఎంబెరువర్ ఎంపావాయ్ ఇతోధికములైన శ్రేయములను పొందగలరు. ఎటువంటి వాని అనుగ్రహం చేత? ఈరిరెండు మాల్వరైతోల్ రెండు రెండు నాలుగు విశాలమైన భుజములు కలిగిన వాడు. మనకు భాగవతంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రీమిచ్చేత్ హుతాశనః ఈశ్వరాత్ జ్ఞానమన్విచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్ అని చెప్తారు. అంటే మోక్షమును అనుగ్రహించగలిగిన జనార్దనుడు మిగిలినవి కూడా ప్రసాదించగలడు అని చెబుతుంది. చతుర్విధ పురుషార్థాలను అనుగ్రహించడానికి చతుర్బాహువులతో స్వామి వేంచేసి ఉన్నాడు. అటువంటి స్వామి సెల్వత్తిరుమాలాల్ ఎంతో సంపన్నుడట, లక్ష్మీ సచివుడు అవ్వడం వలన. అంటే అన్ని సంపదలు ఐశ్వర్యాలు మనకు అనుగ్రహించగలడు అని. ఈ విధంగా ఎంతో గొప్పదైన ప్రబంధాన్ని మనకు అనుగ్రహించింది గోదాదేవి. ఈ తిరుప్పావైని చదవడం వల్ల మనకి ఏ విధంగా శ్రేయస్సు కలుగుతుంది అంటే పరాశర భట్టర్ వారు ఒక విషయాన్ని తెలియజేస్తారు. గోవుకు తాను కన్న దూడ మరణిస్తే ఒక చెడపెయ్యను, అంటే ఒక దూడ ఆకారంలో ఉన్న బొమ్మ అన్నమాట, దాన్ని ఆ దూడ చర్మంతోనే చేస్తారు. అందుకే చేపడానికి చెడపెయ్య చాలు అంటారు. ఆ పాలు తీయడానికి ఆ బొమ్మ దూడ ఉంటే చాలు. ఆ దూడను గోవు దగ్గర పెడితే తాను పూర్వం ఏ విధంగా దూడకు పాలిచ్చేదో ఆ విధంగానే ఇప్పుడు పాలనిస్తుంది. అలాగే గోదాదేవి మనకిచ్చిన ఈ తిరుప్పావై అనే చర్మాన్ని, అంటే ఏ జీవుడైతే ఈ తిరుప్పావైని అనుసంధానం చేస్తాడో అతనికి గోవు వంటి పరమాత్మ అదే ఫలితాన్ని ఇస్తాడు. అనగా మనం ద్వాపరంలో ఉన్న గోపికలం కాదు, లేక గోదాదేవితో పాటు ఈ వ్రతాన్ని చేయలేదు. కానీ పరమాత్మ మనకు ఈ తిరుప్పావైని అనుసంధానం చేయడం వల్ల ఆ ద్వాపరంలోని గోపికలు గోదాదేవి పొందిన ముక్తిని మనకు అనుగ్రహించగలడు స్వామి.
రంగనాథుని చేరుకోవాలని చేసిన ఈ వ్రత ఫలంగా ఆ స్వామియే విష్ణుచిత్తునికి లేఖ పంపాడు. ఏమని? గోదాదేవిని వివాహం ఆడతానని. అప్పుడు అక్కడికి శ్రీరంగవాసులు, శ్రీవిల్లిపుత్తూరు వాసులు ఒక చోటికి వచ్చారని, వారికి చక్కని ఎదుర్కోల జరిగిందని చెబుతారు. ఎదుర్కోల అంటే వధూవరులలో ఒకరు గొప్ప అంటే కాదు మరొకరు అని వారి మాహాత్మ్యాన్ని జనులకు తెలియజేయడం. ఆ క్రమంలో ఒక చక్కని విషయాన్ని చెబుతారు మన పూర్వాచార్యులు. శ్రీరంగవాసులు మీ గోదాదేవికి 1000 కనులు కావాలి మా రంగని చూడాలంటే అని అన్నారట. అప్పుడు శ్రీవిల్లిపుత్తూరు వాసులు మీ రంగని చూడాలంటే 1000 కనులు ఉండాలేమో, అదే మా గోదాదేవిని ఒక్క నిమిషం చూడాలంటేనే మీ రంగనికి 1000 కనులు ఉండాలి, మరో నిమిషానికి మరలా ఆ కన్నులు పనికిరావు, వేరే కొత్తవి అరువు తెచ్చుకోవాలి అని అన్నారట. ఆ విధంగా ఎంతో వైభవంగా ఎదుర్కోల, తదనంతరం గోదారంగనాథుల కళ్యాణము జరిగింది. గోదాదేవి ఆ రంగని పాదములు స్పృశించి ఆ స్వామిని చేరింది. సెంగన్మాలుకొండ పోనాలని చెబుతారు విష్ణుచిత్తులు. మా గోదాదేవిని ఆ రంగడు తీసుకువెళ్ళాడు అని. ఆ విధంగా ఈ ధనుర్మాసం చివరి రోజున ఆ భోగాన్ని అనుభవించింది కనుక నేడు భోగిగా మనం గోదారంగనాథుల కళ్యాణం జరుపుకుంటాం. రంగని చేరిన గోదాదేవికి మనందరికీ ఆ మార్గాన్ని చూపిన జగన్మాతకు నమస్కరిస్తూ స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధ బంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. మాదృశ కించనత్రాణ బద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాంగోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.